హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మా ఆడపడుచు వాళ్ళు ఇంకా అన్నయ్య అందరు కలిసి ఇక్కడికైతే రావడం జరిగింది.
ఆడపడుచు బాగా వచ్చిండ్రు ఆడపడుచు.
ఎందుకొరకు వచ్చారు అని అంటే అక్క వాళ్ళు ఈరోజు సోఫాలు తీసుకోబోతున్నారు అనమాట. అందుకోసం అని చెప్పేసి వచ్చిర్రు. అయితే లక్ష్మీ రూపిణిలో బాగా బడ్జెట్ అంటే బడ్జెట్లో వస్తుంది, మళ్ళీ క్వాలిటీ కూడా బాగుంటది కదా, అందుకోసం అని చెప్పేసి మేమైతే అక్కడికి వెళ్తా ఉన్నాం అనమాట. ఇప్పుడు అక్కడ చూద్దాం అనేసి అనుకుంటా ఉన్నాము. సోఫాల గురించి చూడబట్టి ఒక సంవత్సరం అవుతుంది కావచ్చు. మా అక్క ఆన్లైన్లో సెర్చ్ చేస్తుంది, బయట చూస్తుంది, అక్కకి ఇప్పటి వరకు నచ్చలే అన్నట్టు, అందుకోసం అని చెప్పి ఇప్పటి వరకు కొనలే.
ఇప్పుడు కూడా చూసి ఏం చేస్తుందో మరి తెలియదు. ఇప్పుడు కూడా చూసి మరి అంటే ఎట్లాంటిది డిసైడ్ చేస్తారో తెలియదు. చూస్తాళ్ళు ఇద్దరు ముద్ద కొడుకులు లాగా అయితే కూర్చున్నారు. సోఫాలు
అన్నయ్య మైండ్ అంతా కొంచెం రందులు ఉంది, ఎందుకంటే అక్క ఏ సోఫా సెలెక్ట్ చేస్తుందో ఏమో, అసలు ఎంత సెలెక్ట్ చేస్తుందో తెలుస్తలేదు. ఇప్పుడు రిక్లైనర్ సోఫా అట, అది కొత్తగా వచ్చింది కదా.
అయితే కొత్తగా వచ్చిందట. అయితే నాకు కూడా రంది ఉంది. ఇది ఏదైనా షాపింగ్ పోతే భయం అవుతుంది. అక్కడ పోయినప్పుడు ఏదో ఒకటి కొంటాంది, ఏదో ఒకటి చేస్తుంది, మళ్ళీ అలా ఏమైనా షాపింగ్ చేస్తుందా, షాపింగ్ షాపింగ్ అన్న వల్ల సంబరపడి సపర్లు కొడుతుంది.
ఎందుకు?
ఇప్పుడు పోయినాక మళ్ళీ ఏం చేస్తుందా అని భయం అవుతుంది.
నా గురించి రంది, అక్క గురించా?
నీ గురించే రంది.
అక్క గురించి అన్నయ్య రంది పడతాడు, ఎందుకంటే అన్నయ్య పర్స్ కాలేదుని, నేను చేస్తే బావ పర్స్ కాలేదు అని బావ రంది అవుతుందట.
అవును,
ఈ షాపింగ్ అంటే ఇక నాకు కూడా ఏదైనా ఏ బుద్ధి అవుతుంది, అడిగి పోయినాక కనబడ్డాక
ఇప్పుడు చేయబుద్ధి కావద్దు అని కోరుకుంటేనే ఇంతగానం కోరుకుంటానా.
అంతానే కోరుకుంటారు. అక్క మరి ఎటువంటి సోఫాలు తీసుకోవాలనేసి అనుకుంటా ఉన్నారు?
మేము ఈయన ఇష్టం, ఈయన ఏదంటే అదే.
అమ్మ బాబోయ్, అన్న ఇష్టమట.
అక్కడ పోయినాక ఇప్పుడేమో ఇష్టం అంటది, ఇప్పుడేమో ఇష్టం అంటది, అక్కడ పోయినాక గిది కాదు గది, గిది కాదు గది, గది కాదు గది అంటది.
అక్క పెద్ద లిస్ట్ పెట్టుకున్నది, ఇప్పుడేమో అన్న ఇష్టం అంటుంది. కానీ అయితే సోఫాలు మళ్ళీ మళ్ళీ తీసుకోం కదా, అంటే ఇప్పటి వరకు తీసుకోకపోవడానికి కారణం ఏంటంటే అక్క వాళ్ళు ఇప్పుడు రెంట్ హౌస్లో ఉంటున్నారు కదా పిల్లల చదువుల కోసం. అదే ఓన్ హౌస్కి షిఫ్ట్ అయ్యి ఉంటారు, అక్క ఇప్పటికి ఎన్నో కొనిపించుకోవచ్చు, ఎల్ షేప్ సోఫా అని, ఆ సోఫా అని, ఈ సోఫా అని. ఇక సొంత ఇల్లు అయితే ఏదైనా కొనుక్కుంటా ఉంటాం. రెంట్ హౌస్ కాబట్టి మళ్ళీ మారినా అటు ఇటు తిప్పడం కష్టం అవుతుంది అని చెప్పేసి ఇన్ని రోజులు ఆగిర్రు.
అయితే మూడు సొంత ఇల్లు ఉన్నాయి కానీ ఇక రెంటిల్నే ఉండు ధర్మం అని అట్లుంటారు.
భాగ్యం రాలేదు ఇంకా, సొంత ఇంట్లో ఉండే భాగ్యం వస్తలేదు ఎందుకో మరి మాకు.
అదన్నమాట. ఇంకా టేక్ సోఫా అవుతుందా, లెదర్ సోఫా అవుతుందా, లేకపోతే మెత్తటి సోఫాలు అవుతాయా, ఆడికి పోయిన తర్వాత రేట్లు ఇంకా కంఫర్ట్ని బట్టి మళ్ళీ ఇంట్లోకి బయటికి కూడా షిఫ్ట్ చేయడానికి కూడా మంచిగా ఉండాలి కదా. అట్లా అన్నీ చూసి ఒకటి సెలెక్ట్ చేద్దామనేసి అనుకుంటా ఉన్నాం. అసలు యాక్చువల్లీ కిరణ్ నువ్వు చూసి పంపు, నాకు పంపించేసే అని చెప్పిండు ఏనన్నయ్య. కాకపోతే అద్దు బావా జీవితాంతం ఉండేటి, మళ్ళీ ఎప్పుడైనా నన్ను తిట్టుకుంటాడు అనుకున్నాడో ఏమో బావా, మా బుచ్చన్న ఎందుకు ఇవి పంపించున్నాను. అక్క వాళ్ళకి ఒక డ్రెస్ తీసుకోవాలంటేనే 10-20 సార్లు ఆలోచించి ఆవిడ రేటింగ్లు అవి చూసి మరీ కొంటది. ఇప్పుడు సోఫాలు బుచ్చన్న పంపిస్తే ఆయన ఏమన్నా అంటది అనుకున్నాడో, చెల్లి ఏమన్నా అంటది అనుకున్నాడో, ఏమనుకున్నాడు అంటే ఇక అంటే అక్క వాళ్ళు కదా వాడేది, అక్క వాళ్ళు చూస్తేనే బాగుంటుంది అని చెప్పేసి ఇక బావనే చూసి పంపి అని అన్నయ్య కూడా మీరు రండి బావ, అందరం చూసి తీసుకుంటేనే బెటరు, ఎందుకంటే మళ్ళీ మీకు కూడా నచ్చాలి కదా అనేసి అక్క వాళ్ళనే రమ్మన్నాం అన్నట్టు. మమ్మల్ని అట్లా మమ్మల్ని సోఫాలు కొని పంపండి అని అంటే అక్క వాళ్ళని మేము రమ్మన్నాం. మరి తీసుకుని అవుతుందా కాదనేది కూడా తెలియదు, ఎందుకంటే అక్కడ పోయిన తర్వాత నచ్చాలి కదా. ఇప్పుడైతే లక్ష్మీ రూపిణికి పోయి సోఫా చూద్దాం.
పోదాము. అయితే ఇంకోటి ఏంటంటే వీళ్ళు రూము అంటే ఇల్లు రెంట్ హౌస్లో ఎందుకు ఉంటుందంటే పిల్లల చదువుల కోసం. ఎంత ఇండ్లు తీసుకున్నా, ఎక్కడెక్కడ ఇండ్లు తీసుకున్నా మళ్ళీ పిల్లల చదువుల కోసం అని ఉద్యోగ రీత్యా మళ్ళీ దగ్గర ఉండాలని చెప్పి మళ్ళీ అవి రెంట్లకి ఇచ్చుడు అవుతుంది, మళ్ళీ వీళ్ళు ఉండుడు అవుతుంది. ఇప్పుడు దగ్గర ఇల్లు అని చెప్పి చూస్తాలు, మళ్ళీ నేను 100 మంది చూస్తాలు, కానీ మళ్ళీ ఇక్కడ కొన్నాక మళ్ళీ ఎక్కడికి పోతారు.
అవును అవును, కరీంనగర్లో ఇల్లు ఉంది, కాకపోతే అది దూరాన్ని ఉంది అనమాట. కరీంనగర్ దూరాన్ని ఉంది. మళ్ళీ పిల్లల్ని ఇట్లా తీసుకురావడానికి, అక్క తీసుకురావడానికి వీలు ఉండాలి, మళ్ళీ అన్నయ్య డ్యూటీ కూడా ఎటువంటి ప్రెషర్ ఉండొద్దు అని ఆలోచించే రెంట్ హౌస్లో ఉండడం జరుగుతూ ఉన్నది. ఇక రెంట్ హౌస్లో కొన్ని ఇబ్బందులు ఉంటాయి కానీ ఎట్లనో అట్లా పిల్లల కోసం అట్లా అడ్జస్ట్ కావాల్సి వస్తుంది.
ఏం లేదు, రెంట్ హౌస్లో ఇల్లు ఖరాబ్ చేయనియరు అంతే. మొదలు కొట్టుడు గోడ కొట్టుడు అట్లాంటివి చేయనియరు.
అసలే అసలే అసలు అసలే పిల్లలు పిడుగులు.
అంటే పిల్లలు పిడుగులు వీళ్ళు అబ్బో సొంత ఇంట్లో వీళ్ళు కూడా ఉండకపోవడానికి కారణం ఉన్నది. వీళ్ళు ఆ ఇల్లు ఎప్పుడో కూలగొట్టు పొలగాళ్ళు అట్లాంటి వాళ్ళు మరి పిల్లగాళ్ళు, అందుకని చెప్పి ఆ ఇంట్లో ఉండలేరు, జర బయట ఇంట్లోనే ఉండడం మంచిదని చెప్పి భయం భయంగా ఉంటారు. ఇక పోదాం పాలు, ఇక లేట్ అవుతుంది. సోఫాల గురించి మాట్లాడి మళ్ళీ ఇక్కడే కూర్చుంటే ఉన్నారు, ఇదే లేట్ అవుతుంది. ఇక పోయి మరి సోఫాలు తీసుకుంటామా మరి ఏం తీసుకుంటామా అనేది చూసి,
మేము కూడా ఒక 8-9 నెలలు ఆలోచించి మరి తీసుకున్నాం మన సోఫాలు కదా బావా.
అవునవును ఆలోచించి ఆలోచించి లాస్ట్కి తీసుకున్నాం. మంచి
మా పిల్లలు ఎప్పటికీ వాటర్ పోస్తారు, అప్పుడు ఇక చిన్నోళ్ళు ఉండే కదా బాత్రూమ్ పోస్తారని లెదర్ సోఫానే అనుకొని ఖచ్చితంగా లెదర్ సోఫా కావాలని తీసుకున్నాము అదన్నమాట. ఇక అడిగి పోయినాక ఏదవుతుంది ఏంది మరి తీసుకుంటామా తీసుకోమా, మళ్ళీ నేను ఏదైనా షాపింగ్ చేస్తానా అందాక పోయినాక.
ఇంకా నువ్వు షాపింగ్ చేసేది ఒక్కడు తప్ప.
ఇప్పుడు అన్నయ్య ఇంకా ఆలోచిస్తాడో సోఫాల గురించి లేదా ఇప్పుడే తీసుకుంటాడో తెలియదు ఇంకా మనకి. టైం పాస్ అవుతుందో మరి.
అట్లయినా సరే టైం పాస్, మాకు టైం పాసే.
ఇక మనసులో ఏమున్నదో తెలుస్తలేదు కదా.
కానీ పాపం షాప్ వాళ్ళకి టైం పాస్ కాదు, పాపం వాళ్ళు చూపించి చూపించి వస్తారు.
అవునవును, మా ఆయన కొరంది ఇక ఏదన్నా ఉంటే తీసుకునేటట్టు ఉంటేనే నువ్వు పోయి తీసుకో, లేకపోతే వాళ్ళకి
అదొకటి.
అని అంటున్నాడు.
టైం వేస్ట్ చేయకు అని అంటాడు.
అవును,
అంటే షాప్ వాళ్ళకు టైం వేసి కదా, ఇప్పుడు బాగా ఎండ కొడుతుంది అసలే.
ఎండ కొడుతుందని.
అవునవును.
పోదాం పాలు, ఇక తొందర పోదాం, ఎంత తొందర పోతే అంత మంచిది, మళ్ళీ తొందర రావాలి.
మేము లక్ష్మీ రూపిణి షాప్కి వచ్చేసినాము. అసలు ఎన్నిసార్లు వస్తామో మాకే అర్థమైతలేదు. ప్రోడక్ట్ మంచిగా ఉంటుంది కాబట్టి ఇక ఎన్నిసార్లు అయినా వస్తాము. మేము షాప్ నుంచి గోదాం దగ్గరికి వచ్చినాము. షాప్లో లేవట, అంటే మొత్తం సోఫాలు అవన్నీ ఇక్కడికి షిఫ్ట్ చేసారు అనమాట. అక్కడ మొత్తం స్టాక్ ఎక్కువైపోయి సోఫా అన్నీ ఇక్కడ ఉంటాయట, ఇంకా చూసుకోమని ఇటు పంపించారు. గోదాం లోపలికి వచ్చేసినాము. ఫుల్ పెద్ద ఉంది, చాలా రకాల సోఫాలు ఉన్నాయి. అక్క ఏం చూస్ చేస్తుందో చూడాలి ఇక. అక్కకి నచ్చిన కలర్ కూడా ఉన్నది ఇక్కడ. మరి చాలా రకాలు ఉన్నాయి. వీటి రేట్లు కూడా కనుక్కుంటాం ఇక, ఒక్కొక్కటి అసలు ఎంత పడుతుంది ఏందని. ఈ సోఫాలు సేమ్ మా సోఫాలు లాగానే ఉన్నాయి కానీ ఇవి క్లాత్వి, మావి లెదర్ వచ్చినాయి, ఇవి క్లాత్వి. ఇవి మస్తు డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి మాసిపోతాయి అని బాధపడాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మాషే ఉన్నాయి కలరు.
అవునవును,
ఈయన కూర్చుంటాడా ఏంది బావా, ఏదో ఒకటి సెలెక్ట్ చెయ్యి.
అది రిక్లైనర్ కాదు కదా వచ్చన్నా, రీక్లైనర్సేనా?
డైనింగ్ టేబుల్ కూడా మస్తు వెరైటీ వెరైటీ ఉన్నాయి. ఇంకో ఇట్లా 6 ఉన్నాయి మొత్తం ఇక్కడ. అక్క కూర్చొని మరీ చూస్తుంది.
చెక్ చేస్తానా
ఇట్లా కొంచెం రావాలి.
బావా అక్కకి ఈ కలర్ నచ్చిందట.
వీటి?
ఇప్పుడు దీని రేట్ ఎంత
దాని రేటు అడిగి తెలుసుకోవాలి.
అడిగి తెలుసుకోవాలా? అక్క ఏం ప్లాన్ చేసిందంటే వేరే కలర్ అయితే మళ్ళీ మనం మాపిన కలర్ చేసేస్తాం, మాపిన కలర్ తీసుకుంటే బెటర్ అని అనుకుంటాను.
ఇగో మాపిన కలర్ తీసుకుంటే బెటర్ కదా అని ఆలోచన.
కానీ ఇది మళ్ళీ మాసినట్టు, ఇది మాసినట్టే ఉంటుంది మరి.
మాసినట్టే ఉంటుంది కదా,
ఇది కూడా మాసినట్టే ఉంటుంది, మంచిగా ఉంటుంది.
బాగుంటుంది ఇది కదా, డిఫరెంట్.
వీటిల్లో అడగాలి రేట్లు.
అక్క నువ్వు కన్నయ్య ఫోన్ కలర్ అనుకున్నావు కదా, ఇది సేమ్ అదే కలర్ ఉంది.
అది 4 సీటరా లేక 3 సీటరా?
3 సీటర్ 3 తలకాయలు ఉన్నాయి కదా.
3 సీటరే అక్క, 3 సీటరే.
కరెక్టే కదా, ఇది కూడా 3 సీటరే, కానీ సన్నగా ఉన్న వాళ్ళు 4 కూర్చోవచ్చు.
కవర్లు ఓపెన్ చేస్తలేము.
అంటే నీలంటి వాళ్ళు అయితే ఇద్దరే, నాలంటి వాళ్ళు అయితే నలుగురు.
ఇంకా ఇందులో ఒకటి సెలెక్ట్ చేసిన తర్వాత రేట్ కనుక్కుంటాడట బావా. మనం ఒక డైనింగ్ టేబుల్ తీసుకోదాం బావా,
ఇది నచ్చింది కూర్చొని.
ఇప్పుడా
నెత్తి మీద పెట్టుకొని తిరగాలి, ఇంట్లో జాగలేదు.
మనకు ఆల్రెడీ ప్లాస్టిక్ డైనింగ్ టేబుల్తో మెయింటైన్ అవుతుంది ఇప్పుడు.
అవును నిజమే, కానీ బాగుంది అది, అది బాగుంది.
ఇప్పుడు మళ్ళీ డైనింగ్ టేబుల్ అవును ఇక్కడ తీసుకున్నాం కదా అది.
ఇంకా ఇక్కడ చూసి వచ్చేసరికి ఫుల్ సోఫాలు కనబడతా ఉన్నాయి కదా. ఇంకా వాళ్ళు చెప్తున్నది ఏంటంటే స్టాక్ అయిపోయి ఇంకా తక్కువ ఉన్నాయి, ఇంకా ఫుల్ ఉండేటి అట. అయితే ఇక్కడ ఉన్న వీటి రేట్లు చూద్దాము. ఎవరైనా జమ్మికుంట హుజురాబాద్ పరిధిలో ఉన్న వాళ్ళు తీసుకోవడానికి అవైలబుల్ ఉంటుంది కదా, రేట్లు అయితే తెలుసుకుందాము. ఇక ఫస్ట్ ఇక్కడ వచ్చేసి ఇది టేక్ అంటే మొత్తం ప్యూర్ టేక్ కాదు, ఇట్లా టేక్ లాగా వచ్చింది. ఈ బ్రౌన్ స్కై బ్లూ వచ్చింది ఈ సెట్కి, అంటే ఈ 3 వస్తాయి ప్లస్ ఇవి 2 వస్తాయి, వీటికి 15,000 అట. ఇంకొంచెం ముందుకెళ్దాము. ఇవి స్కై బ్లూ కలర్ వచ్చి మళ్ళీ వైట్ కలర్ ఫ్లవర్స్తో వచ్చినాయి అనమాట. ఇక్కడ బాటిల్ కానీ గ్లాస్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. ప్రతి సోఫాకు వచ్చినాయి అనమాట ఇట్లా రెండు. బాగుంది, కొంచెం వెరైటీ డిజైన్, లేటెస్ట్ మోడల్ లా ఉందన్నమాట. ఇట్లా తలకి సపోర్ట్ కూడా వచ్చిందనమాట. ఇవి 35,000 అట. ఇందులో మూడు కలర్లు ఉన్నాయి.
రేట్లు ఇంతే కాదు, ఎక్కువ ఉంటాయి తక్కువ ఉంటాయి, అంటే ఎక్కువ ఏమి ఉంటాయి, తగ్గించుకోవచ్చు. 35,000 ఫస్ట్ స్టార్టింగ్ చెప్పే ప్రైస్ అనమాట.
చెప్పే ప్రైస్ అనమాట. మళ్ళీ మనం మాట్లాడుకోవచ్చు, మనకు మన రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తాడు అన్నయ్య మాట్లాడుకుంటే. ఇది 35,000. దీనిలోనే 2-3 కలర్లు ఉన్నాయి. ఇక్కడ యాష్ కలర్ ఉందన్నమాట పక్కనే. ఇంకో ఇక్కడ ఈ సెట్ మళ్ళీ సేమ్ సెట్, ఇది వచ్చేసి 15,000 అనమాట. మెరూన్ కలర్లో కనబడతా ఉంది కదా మనకి. ఈ టేక్ లాగా కూడా వచ్చింది, కట్టే వచ్చింది అనమాట. ఇక్కడ మనకి ఏదైతే ఇక్కడ హ్యాండ్ రెస్ట్ ఉంటుందో అది కట్టెతో వచ్చింది. మిగతా అంతా సాఫ్ట్గా ఉంది. ఈ మెరూన్ కలర్ బాగుంది, ఆ కలర్ కన్నా ఈ కలర్ మస్తు లుక్ ఉంది. ఇది కూడా 15,000. ఇంకొంచెం 2-3 రకాలు ఉన్నాయి, అవి కూడా రేట్లు ఎట్లున్నాయి ఏందనేది చూద్దాము. ఇక్కడ వచ్చేసి టేక్ సోఫాలు అనమాట. ఇవి వచ్చేసి 28,000 నుంచి అవైలబుల్లో ఉన్నాయన్నమాట. ఇవి 5 సెట్ వస్తాయి. మామూలుగా ఇప్పుడు 2 ఉన్నాయి.
5 సెట్ అంటే ఒకటి ముగ్గురు కూర్చునేది, 2 సింగిల్ సింగిల్ కూర్చునేది వస్తాయి అనమాట.
రెండు వస్తాయి. ఇవి 28 అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి ఇవి మస్తు వెరైటీగా ఉన్నాయి. ఇవి రెండు మస్తు ప్లేస్ని ఆక్రమిస్తుంది. మన హాల్ పెద్దదైతే ఇది తీసుకుంటే బాగుంటుంది, కొంచెం బిల్డప్ చూడడానికి కూడా బాగుంది అన్నట్టు. మస్తు సాఫ్ట్గా ఉంది. ప్లస్ ఇంకా ఈ పిల్లో వచ్చుడు ఇంకా మస్తు హెవీగా కనబడతా ఉన్నది.
ఈ సింగిల్ సింగిల్ వాటికి 6,000 అట.
హెడ్ రెస్ట్ కూడా వచ్చింది. హెడ్ రెస్ట్,
ఇది ఒక్కొక్క దానికి ప్రైస్ 6,000 రూపీస్ పడుతుందట.
ఈ హెడ్ రెస్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వెరైటీగా తేలినాయి కదా, ఇక ఇట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు. మాస్ అంటే మా కన్నయ్య మిల్క్ లాంటి వాళ్ళు ఉంటే ఇది తీసి పీకి పందిరెత్తారు. <laughs> అట్లా కూడా ఆలోచించుకోవాలి సోఫాలు తీసుకునేటప్పుడు. ఇది ఇండివిజువల్గా తీసుకుంటే అంటే ఒక్కటి తీసుకుంటే 6,000 పడుతుందట.
కానీ హుందాగా మంచిగా ఉంది, బాగా హుందాగా ఉంది, బాగా పెద్దగా ఉంది.
మంచి మొత్తం సెట్కైతే
సెట్ కదా అంటే మనం 35.
35 ఒకవేళ సెట్ అయితే 35 అట. ఇక్కడ చూస్తున్నారా, ఇది సేమ్ మా ఇంట్లో ఉన్న సోఫా లాంటిదే, కాకపోతే ఇది క్లాత్ వచ్చిందనమాట. మధ్యలో డైమండ్స్ వచ్చినాయి. ఇది కూడా 35,000కే సెట్ అనమాట. ఇంకో సేమ్ ఇక్కడ ఇది స్కై బ్లూ కలర్, మధ్యలో డైమండ్స్ వచ్చినాయి. ఇట్లా ఇట్లా చిన్నపిల్లలు ఉంటే మాత్రం ఖచ్చితంగా లెదర్ ప్రిఫర్ చేయడానికి చూడాలి. ఇది మాత్రం క్లాత్ ఇది. ఇగో ఇవి మళ్ళీ ఇక్కడ ఈ డిజైన్ వచ్చేసి మళ్ళీ 15,000.
రేట్లు సిచ్యువేషన్ బట్టి పెరగచ్చు ఇవన్నీ. ఇది 15,000 లాస్ట్ అయితే రేట్లు సిచ్యువేషన్ బట్టి పెరగచ్చు. ఇప్పుడు ఈ రోజు డేట్ వరకు అయితే ఇట్లుంది. ఈ రోజు డేట్ వచ్చేసి
11 May 2024. ఇక్కడ డైనింగ్ టేబుల్ 15,000 నుంచి 45,000 వరకు బడ్జెట్లో ఉన్నాయన్నమాట. చూడండి మస్తు లేటెస్ట్ ఉన్నాయి. ఇది తీసుకోపోయి మనం ఇంట్లో వేస్తే హోటల్ ఫీల్ వస్తుంది అన్నట్టు. రోజు ఇంట్లో పప్పుచారు తిన్నా హోటల్లో తిన్నట్టు అనిపిస్తుంది. అయితే రేట్లు ఇగో ఇట్లున్నాయి. ఇదైతే 15,000.
అయ్యో ఎవరైనా మరి వర్షి ఎవరైనా ఇంటర్నల్ తినాలనుకుంటారు కదా, మరి హోటల్ అన్నం తినడం ఎందుకు? మరి
ఇప్పుడు బాగా కాలం మారింది కదా, హోటల్లో తిన్నట్టు ఉండాలి. ఇప్పుడు ఏదైనా వంట చేస్తే కూడా హోటల్లో తిన్నట్టు అనుకుంటున్నారు పిల్లలు, అట్లా ఇష్టపడతారు కదా. కూర్చునుడు కూడా మనం ఇంట్లో అయితే కింద కూర్చొని తింటాం కదా, ఇప్పుడు కంఫర్ట్ కోసం ఇట్లా డైనింగ్ టేబుల్ కొంటారు కదా. అదే ఇది గ్లాస్ ఉన్నది, పగిలిపోతుంది ఖచ్చితంగా, అంటే మనం మెయింటెనెన్స్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇది 15,000అట, ఇది 28,000. కుర్చీలు అయితే మస్తు మెత్తగా మస్తు క్లాసిక్గా ఇట్లా మంచిగా కనబడతా ఉన్నాయి. ఇక అవును, ఇక్కడ ఇది 44,000అట.
కుర్చీలు బట్టి రేటు ఉన్నట్టున్నాయి నాకు తెలిసి.
ఇక్కడ వచ్చేసి ఇది 26, ఇది 26,000అట, ఇది మళ్ళీ 44. ఇట్లున్నాయి రేట్లు. ఇంకా అక్కడ పక్కకు దివాన్లని ఇంకా చాలానే ఉన్నాయి. ఇవి మామూలుగా ఇప్పుడు సోఫాస్ కోసం వచ్చినాం కదా, ఇట్లున్నాయి రేట్లు. అవి మంచాలని, ఓ ఇంకా ఫ్రిడ్జ్లు ఇవన్నీ ఉన్నాయి. నేను చెప్పినా కదా అప్పుడు లక్ష్మీ రూపిణి షాప్కి పోయినప్పుడు ఇంకా గోదాంలో బాగానే ఉన్నాయని. ఇది ఇంకా వీటిని ఇంకా కొంచెం స్టాక్ అనేసి అంటా ఉన్నారు. అయితే ఈ సోఫా సెట్లు ఏవి తీసుకున్నా టీపై మాత్రం మళ్ళీ సపరేట్గా తీసుకోవాల్సిందే. ఓన్లీ ఇప్పుడు మేము చెప్పిన ప్రైస్ ఓన్లీ సోఫాస్కి మాత్రమే అన్నమాట. మేము సోఫాలు చూసి ఇంటికి వచ్చేసినాము. అక్కకి ఒక గ్రీన్ కలర్ కావాలన్నట, ఆ గ్రీన్ కలర్ కోసం అని చెప్పేసి అక్కడ ఉన్న సోఫాలు ఏవి సెలెక్ట్ చేయలేదన్నమాట ప్రస్తుతానికి. ఏదైనా గ్రీన్ కలర్ సోఫా కోసం అక్క సెర్చ్ చేస్తూ ఉన్నది, అందుకని చెప్పేసి మళ్ళీ ఇంటికైతే వచ్చేసినాం అనమాట. ఇక ఇప్పుడైతే వచ్చేటప్పుడు రాంగా కిలోన్నర చికెన్ తీసుకున్నాము. బొబ్బరి పప్పు రాగానే నానేసినాం, ఎందుకంటే బొబ్బరి గారెలు చేసుకుందామని చెప్పేసి.
ఇక ఆగు నేను చెప్తా. వీళ్ళు సోఫాలు తీసుకొని పార్టీ ఇస్తారు అనుకున్నాం, ఇక వీళ్ళు పార్టీ ఇచ్చినట్టు లేరు, లాస్ట్కి మేమే ఇస్తాం మళ్ళీ పార్టీ.
అందరం కలిస్తే పార్టీయే కదా. అయితే ఎప్పటికీ ఐస్ క్రీమ్లు ఎక్కువ ఇష్టపడతా ఉన్నారు, అందుకోసం అని చెప్పేసి బావా క్వాలిటీ వాల్స్ నుంచి ఫస్ట్ టైం ఇంత పెద్ద ఐస్ క్రీమ్ తెచ్చుకున్నాడు. మేము ఎప్పుడైనా చిన్న తక్కువ రేట్లో తీసుకుందాము, కాకపోతే
ఆడ కూర్చోండి పిల్లలు, కూర్చోండి. పెడితే వీళ్ళు ఎక్కడ
కాదు, ఇటు పోతే ఇటు, ఇటు పోతే ఇటు వచ్చేటట్టున్నారు, ఐస్ క్రీమ్ ఎటు పోతే అటు వచ్చేటట్టున్నారు.
ఆడ పెట్టులే, ఆడ పెట్టులి, అందరికి పెడితే ఆడ పెట్టులి, కింద పెట్టులి.
అందరికీ నాన్న, అందరికీ నాన్న, అందరికన్నా ఈ పెద్ద కప్పు తీసుకొచ్చినాం. కాకపోతే ఎప్పుడైనా స్ట్రాబెర్రీ బటర్ స్కాచ్ తెచ్చుకునేటోళ్ళం, ఈసారి చాక్లెట్ ఫ్లేవర్.
స్ట్రాబెర్రీ బటర్స్కాచ్ తెచ్చుకున్నాం.
ఇప్పుడు క్వాలిటీ వాల్స్ నుంచి ఎంత పడ్డది బాబు? ఇది 240.
240 ఎంత పడ్డది? కానీ తొందర కానీ ఇక ఇక వాళ్ళు నువ్వే పెట్టు అందరికి.
అయ్యా,
చెన్ను
అందరికి వస్తుంది.
ఎవరు సైలెంట్ ఉంటే వాళ్ళకే,
ఆడ కింద పెట్టులే, గిన్నెలు ఆడ కింద పెట్టులే, ఎవరికి లేదు ఆడ పెట్టులే.
ఎవరు సైలెంట్ ఉంటే వాళ్ళకే.
ఇప్పుడు లొల్లి పెట్టుకున్నా కాదు, అందరు పెట్టేసే ఇక. పిల్లలు ఎవరు లొల్లి పెడితే వాళ్ళు ఎవరు లొల్లి పెట్టి ఇంత మాట వచ్చినా కానీ వాళ్ళకి లేదు. మరి ఓకేనా?
ఓకే.
ఎవరికి మాట ఇట్లా మాట బయటకు వస్తే వాళ్ళకి పెట్టకు.
అప్పో నట్స్ వచ్చినాయి.
నీది వస్తుంది మరి.
లేదు, నాకు లేకుండా మంచిది. బాగా అసలు మొత్తం మాట్లాడుతున్నాడు, ఎందుకంటే నా మొత్తం బాటిల్ తీసుకుందాం అని చూస్తాడు. చికెన్ కూడా తెచ్చినాం ఇక, ఒక కిలో చికెన్ తెచ్చినాం ఇక. వీళ్ళు పార్టీ తిన్నారు లేరు అని చెప్పి అర్థం చేసుకొని తెచ్చినాం.
కొంచెం
ఇక వీళ్ళు సోఫాలు అయితే మళ్ళీ వాళ్ళ ఆర్డర్ అంటే ఒక కలర్ చూసి ఆర్డర్ ఇస్తే ఆ సేటు చెప్పిండు అనమాట, తెప్పిస్తారట. మేము ఆ కలర్ చూసి ఆర్డర్ మళ్ళీ పెడతాం. చెల్లె ఏ కలర్ చూస్తారో కదా,
చూసి నీకు పంపిస్తా, నువ్వు సేట్కి చెప్పు.
నువ్వు చూసి పంపిస్తా, నేను సేటుకి పంపిస్తా, తెప్పిస్తారనమాట. ఏది లేకపోయినా లక్ష్మీ రూపంలో తెప్పిస్తారు, అట్లేం లేదు. వర్షం మా వరకు వస్తుందా?
మీ వరకు వచ్చేటట్టు లేదు, మామ అనుకోవాల్సి వచ్చేటట్టు ఉన్నది.
మమ అనుకోండి, మేము తినేది చూసి మమ అనుకోండి.
మేము తినేదా? నీ వరకు రాదు.
వచ్చింది ఆల్రెడీ నాకు ఫస్టే.
అయ్యో, ఇదేదో చాక్లెట్ ఫ్లేవర్ మంచిగానే ఉన్నది. చాక్లెట్ ఫ్లేవరేనా ఇది?
జున్ను కేయాలి.
పాపం మా జున్ను బాబు అత్త అత్త అని మెల్లగా అంటాడు.
పిల్లలకి ఇష్టం కదా చాక్లెట్ ఫ్లేవర్.
పిల్లలకి ఇష్టం, మనకు కూడా ఇష్టమే, కానీ దగ్గత్తది ఏమన్నా ప్రాబ్లం అవుతుంది అని ఇష్టం లేదు అట్లా. లేకుంటే స్వీట్ కూడా తినుడు ఇష్టమే, కానీ దగ్గు దమ్ములతో ఎందుకు లొల్లి అని చెప్పి ఇట్లాంటి తినం.
నాకు ఏ ఫ్లేవర్ ఇష్టమో బాగా చెప్తాడు ఇప్పుడు, తెలుసా తెలియదా?
వెనిలా.
బటర్స్కాచ్ అంట.
Butter scotch.
ఇంకోసారి తెస్తాడు ఇక.
ఎప్పటికి బటర్ స్కాచ్ తెస్తాడు.
బాబు
మేము వచ్చినప్పుడు కూడా తెచ్చిండు.
అనే
అబ్బో పట్టుబా మళ్ళా
మీకు నచ్చింది కాకుండా నాకు నచ్చిందే తీసుకొస్తాడు. ఎవరు వచ్చినా కూడా, వాళ్ళ సైడ్ వాళ్ళు వచ్చినా కూడా నాకు నచ్చిందే తెస్తాడు.
నీకు నచ్చింది తెస్తేనే మళ్ళీ ఏమన్నా వండి పెడతామని.
అవునా అండి?
వాస్తవంగా అంటాడు.
బాగుంది ఐస్ క్రీమ్ బాగుంది, మధ్యలో నట్స్ వచ్చినాయి.
మంచిగా ఉంది.
కొంచెం కొంచెం తినుల్లి, బాగా బాగా తిని ఇప్పుడే మళ్ళీ అడగకుల్లి.
అయిపోయింది, అక్కడ డబ్బు ఊడుస్తారు.
చాక్లెట్ ఫ్లేవర్ ఫస్ట్ టైం తింటున్నా నేను, మంచిగా ఉంది. మనం ఒకసారి డిఫరెంట్ ఐస్ క్రీమ్ ట్రై చేసినాం గుర్తుందా? హన్మకొండలో
మిల్కీ పుట్టినప్పుడు నాకు ఎట్లా తెలిసిందంటే తర్వాత డబ్బులు ఆడనే పెట్టిర్రు.
అమ్మ అవునవును, నట్స్ ఏదో బుచ్చన్న ఇది బాగుంటది, నట్స్ది డిఫరెంట్గా ఉంటుంది అని తీసుకున్నాము. అస్సలు బాగాలేదు అది.
అవునా?
మస్తు రేటు పెట్టి తీసుకున్నావు అప్పుడు నువ్వు. అమ్మ నువ్వు నేను పోయినాము మోర్లా, నువ్వు సరుకులు తీసుకుంటుంటివి కదా అప్పట్లో, అటు సైడే ఉండే ఐస్ క్రీమ్ పార్లర్, అక్కడికి పోతే తీసుకుంటే అది అస్సలు బాగాలేదు.
దీనిలో పుట్నాలు వచ్చినాయి.
నట్స్ బాబా, పుట్నాలు కాదు.
నట్స్,
నట్స్ అంటే
నట్స్ అంటే అవి చాలా చాక్లెట్ ముద్దలు, చాక్లెట్ ముద్దలు,
నట్లు అయింది అయిందా?
ఆల్మండ్స్.
చాక్లెట్ ముద్దలు.
సపరే నేను నవలి మిగుతాను మరి.
ఇంకా
పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు.
పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక మేము చికెన్ కర్రీ ఒకళ్ళము, బొబ్బరి గారెలు ఒకళ్ళము చేస్తాము. ఇక బావ అన్నయ్య ముచ్చట్లు పెడతారు.
చేద్దాం ఇక.
వర్షి షార్ట్ కట్ చెప్తాను, చికెన్ కర్రీ ఎవరని చేద్దాం, పప్పులు గారు ఎవరని చేద్దాం అని ఎక్కువ వేడి పడకుండా ముందే చెప్తాను.
ఏం లేదు, అదేం లేదు,
మమ్మల్ని నాతోనే చెప్తుంది ఏంది అనుకున్నదా, నేనే మొత్తం చేసినైతే అనుకోని చెల్లె కూడా చెప్తాను ఇక పని.
లేదు, అదేం లేదు.
ఆడపాడచ్చు నీకు తప్పలేదు ఆడపాడు
ఏ అట్లేం లేదు, నేను ఎప్పుడు వచ్చినా హెల్ప్ చేయనా, ఏదో ఒక హెల్ప్ చేస్తాను అంటారు.
అవును, ఎవ్వరమైనా ఖాళీ ఉండాలనేసి అనుకోము. ఒకరు పని చేస్తా అంటే ఒకరు చూసుకుంటా మాత్రం ఉండే మనస్తత్వాలు అయితే అసలు కావు.
కాదు.
కాదు, ఎందుకంటే
అక్క దగ్గరికి పోయినా నేను హెల్ప్ చేస్తా, నా దగ్గరికి వచ్చినప్పుడు అక్క హెల్ప్ చేస్తుంది.
అవునవును.
కానీ ఎందుకంటే వర్షి చూసుకుంటూ ఉండే మనస్తత్వం కాదు, అందరినీ పనికి పిలిచే మనస్తత్వమే షార్ట్ కట్లో.
మా ఆయన ఒక్కటి చాలు, నేను చేసే పనిని కూడా చేయలేదని చెప్పడానికి.
ఎందుకంటే దీనినే నాకు ఎన్నోసార్లు పని చెప్తుంది ఇప్పుడు.
నీకు చెప్తున్నా బాబా, అక్క బాగా చేస్తాడు అక్క. ఇప్పుడు
ఇప్పుడు కూర వండుతాడు కూర్చోననే.
నేనా తింటారో తింటారో అన్ని కలిపి దాంట్లో వేసి ఇంకా ఉడకబెట్టుడే ఇదివరకు.
మరి పని చెప్తుంది అన్నావు కదా, నువ్వే వండాలి. మొన్న మటన్ వండినావు కదా మంజులక్క వాళ్ళ ఇంటి కదా, మరి ఇక్కడ చికెన్ వండాలి ఇప్పుడు నువ్వే.
అవునవును, వంట అన్ని కలిపి దాంట్లో వేసి ఉడికిచ్చే.
అప్పుడు డాడీ చేసిండు, మస్తున్నది, అన్ని వేసేసిండు. సూపర్ ఉంది. ఇగో డాడీ అప్పుడు అరే వాడు నన్ను రేపెత్తాడు.
నేను ఇన్నిసార్లు వంట చేస్తే నా వంట గురించి చెప్పలే, కానీ ఇప్పుడు డాడీ వండిండు అని చెప్పిన వాళ్ళే అబ్బా సూపర్ ఉన్నది, అది ఉన్నది, ఇది ఉన్నది.
ఇప్పుడు వండిద్దామా మరి డాడీ తోటి? చెప్పు, నీ మనసులో ఉన్న ముచ్చట చెప్పరాదు.
బాగుంది కాబట్టి వండియాలి.
కిరణ్ వంట తినాలని వెయిట్ చేస్తున్నా వేణుగోపాల్ గారు.
అప్పుడు వేసినప్పుడు ఎట్లా ఎత్తాండు ఏంది అని అనుకున్నా, లాస్ట్ తినేసరికి అది మంచిగా ఉన్నది. అన్ని
ఇంకోసారి నాన్నతో చేపియాలని అనుకున్నావు కానీ అంటే ఏమంటాడు అని అనుకుంటాను మళ్ళా.
బొబ్బర్ గారెలు, చికెన్ కర్రీ, వేడి వేడి రైస్, రైస్తో పాటు థమ్స్అప్ అన్న మాజానన్న ఉండేది. ఈసారి మిరిండా తీసుకొచ్చిర్రు. అది వీళ్ళందరి మనసు ఫస్ట్ దీని మీదనే ఉన్నది.
ఫాంటా.
డీ ఫ్రిడ్జ్లో మరీ పెట్టిండు అనమాట. దమ్ముని ఇది ఒక్కటి సరిపోకపోతే అది కొంచెం కొంచెం వచ్చినా సాటిస్ఫై అవుతారని చెప్పేసి డీ ఫ్రిడ్జ్లో పెట్టిండు అనమాట. మా అక్క అయితే ఏ పని చేసినా మస్తు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తుంది. ఈ పప్పు మొత్తం ప్రిపేర్ చేసి ఇచ్చింది అనమాట ఫాస్ట్ ఫాస్ట్గా. అయితే బొబ్బరి పప్పు తొందరగా నానాలి అని అంటే వేడి నీళ్ళు పోసినాం అన్నట్టు, ఎందుకంటే మేము ఇప్పుడే సడన్గా అనుకున్నాం కదా బొబ్బరి పప్పు వేడి నీళ్ళు పోస్తే తొందరగా నానిపోయింది. అక్క ఫాస్ట్ ఫాస్ట్గా పప్పు ప్రిపేర్ చేసి ఇచ్చింది. ఇటు ఆల్రెడీ అప్పుడే ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు అవన్నీ కోసిచ్చింది కదా. వేడిలా ఉండి వంట చేసుడు అదంతా చేసేసరికి ఇంత టైం అయిపోయింది అనమాట. ఉడకపోతలా వంట చేసి అయితే మస్తు ఇబ్బంది అనిపిస్తా ఉన్నది. ఇంకా లేట్ చేయకుండా వడ్డించేస్తా. సూప్ సూప్ ఉంటే మంచిగా గారెలకు బాగుంటుంది అని చెప్పేసి సూప్ సూప్ చేసేసిన. ఏమైనా విజిల్ కుక్కర్లో పెడతాను అన్నట్టు.
Only chicken curry.
Okay chicken curry, ఓకే
అమ్మ, నాకు గ్యారద్దు. గ్యారలద్దు.
గారెలు వద్దా?
నువ్వు కూడా తినవా గారా? ఎందుకు తినవు? తినాలి.
అద్దు.
మిల్క్కి ఇష్టం కదా.
మిల్కీకి ఇష్టం.
నన్ను గ్యార.
మేము హుజురాబాద్ బస్ స్టాండ్లో ఉన్నాము. అక్క వాళ్ళైతే తిన్న తర్వాత వెళ్దాం అనేసి ఇక్కడ డ్రాప్ చేయమంటే డ్రాప్ చేయడానికి వచ్చినాము. అయితే అక్క వాళ్ళు పోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే పెద్దమ్మ ఒక్కతే ఉందన్నమాట. తన హెల్త్ సిచ్యువేషన్ కూడా బాగుండదు కదా, ఒక్కదాన్ని నైట్లో ఉంచరన్నమాట. ఖచ్చితంగా అన్నయ్య వెళ్ళాలి. ఇక అన్నయ్యతో పాటు అక్క నేను కూడా వెళ్తా అనేసి అంటా ఉందన్నమాట. ఇంకా ఫుడ్ అదంతా చూసుకోవాలి కదా అందుకోసం అని చెప్పేసి. కానీ ఒక్క బస్సు కూడా లేదు చూడండి. బస్సులో జర్నీ చేసే వాళ్ళకైతే నిజంగా మస్తు ఓపిక ఉండాలి. ఒక్కో టైంలో అసలు సీట్ దొరుకుతుంది దొరకదు, ఎటువంటి సిచ్యువేషన్లో అయినా ట్రావెల్ చేయాలి కదా. అది అక్క బస్సు వస్తుందంటే అక్క అసలు
వస్తుంది 12 వరకు.
బస్సు 12 గంటల వరకు ఉంటాయట. మరి ఏ టైం అయినా ఏరుకోవాలి. అక్క ఒకవేళ బస్సు దొరకకపోతే మళ్ళీ ఫోన్ చేయండి.
చేస్తా.
అదే ఇంకా నైట్ టైంలో కూడా ఇంతమంది ఉన్నారు.
బాయ్ మరి.